యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాతాళ్లగూడెం మరియు సంగెం గ్రామాలలో ప్రజాపాలన నిర్వహించిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆదేశాల మేరకు ఐదు గ్యారంటీ పథకాలను అమలు చేయడానికి దరఖాస్తులను ప్రారంభించిన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి అనంతరం మాట్లాడుతూ గ్రామంలోని నిరుపేద కుటుంబాలకు చెందిన ప్రజలు ఐదు గ్యారంటీలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఉచిత బస్సు ఉండే, నెలకి ఇరవై ఐదు వందలు ఇంటికి, ఆ ఇంటి ఇల్లు నడపటానికి ఇంటి గృహిణి ఖర్చుల కోసం ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం అది ముఖ్యమైనది. సో అది ఇప్పుడు ఇందులో పొందుపరిచిండ్రు. మరి అట్లనే ఆ, మీకు సంబంధించి గ్యా గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలు కూడా మహాలక్ష్మిలో వస్తాయి. So Mahalakshmi bus ticket, gas cylinder నెలకి ఇరవై ఐదు వందలు కూడా ఇందులో ఉన్నాయి. సో మహాలక్ష్మి పథకం ఈ ఈ అప్లికేషన్లో పూర్తిగా ఆ కార్యక్రమం చేసినట్టయితది. అట్లనే నెలకు గృహజ్యోతి కింద నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కార్యక్రమం కూడా ఇందులో ఇది అది కూడా ఇందులో పొందుపరచబడ్డది. సో అది అది సెకండ్ కార్యక్రమం. మరి అట్లనే రైతు భరోసా, రైతులకు ఎకరానికి పదిహేను వేలు సంవత్సరానికి కౌలు రైతుకు రైతుకు కూడా ఇచ్చే కార్యక్రమం. మరి ఈ రైతు భరోసా కార్యక్రమం కూడా మూడో కార్యక్రమంగా చేస్తా ఉన్నాం. అట్లనే నాలుగోది మనకు సంబంధించిన మరి ఇందిరమ్మ ఇండ్లు అతి ముఖ్యమైనది. పదేండ్ల కాలంలో ఏ పేదవానికి ఇండ్లు రాలే. మరి ఈరోజు ఆ ఐదు లక్షలతోటి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇందులో పొందుపరచబడ్డది. ఇండ్లు అతి ముఖ్యమైనవి. బహుశా ఈ ఊర్లో కనీసం ఒక డెబ్బై ఇండ్లన్న అవసరం ఉంటాయేమో, ఉంటాయా? కనీసం డెబ్బై ఇండ్లు అవసరం ఉంటాయి. సో ఆ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చాలా ముఖ్యమైనది. చిన్న చిన్న ఇండ్లల్లా, చిన్న రూమ్లల్లా, పెంకుటిండ్లల్లా, రేకుల ఇండ్లల్లా ఉంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఒక రూమ్ రెండు రూమ్లల్లో ఒక కుటుంబం రెండు కుటుంబాలు బతికే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక ముందు అట్లాంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి ఈ ఐదు లక్షలతోటి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మనం జరుపుకోవాలి, అందరం మంచిగా ఉండాలి అనేది ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందులో పొందుపరచబడ్డది. మరి అట్లనే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పినాం కదా. ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయూత కింద పెన్షన్ మీద పెద్ద మనుషులకు జర డౌట్ ఉండేది, అవునా? జర కొంచెం ఉండేది. ఇప్పుడు ఆ పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలవుతుంది. మరి అట్లే వికలాంగులకు ఆరు వేలు, వికలాంగులకు ఆరు వేలు కదా, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో పెన్షన్ మీకు ఈ నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా ఇందులో పొందు పొందుపరచబడ్డది. సో ఇట్లా ఈ